ఇక ఈ చెట్టు దేనికి పనికిరాదు, నరికేద్దాం అనుకున్న సమయంలో ఈ చెట్టు నుంచి వచ్చిన కాయలు చూసి మాకైతే చాలా హ్యాపీగా అయితే అయింది. దాదాపు పది సంవత్సరాల క్రితం మా మామిడి తోట నాటేటప్పుడు మా మామిడి తోట మధ్యలో మా నాన్న అయితే ఒక అలనేరేడు చెట్టు అయితే నాటాడు. సాధారణంగా మూడు నుంచి నాలుగు సంవత్సరాల వయసులో ఈ అలనేరేడు చెట్టు అయితే కాయలు అయితే కాయడం స్టార్ట్ చేయాలి. మా అదృష్టం బాలేదేమో, చెట్టు అయితే భారీగా ఎదిగిపోయింది కానీ కాయలు అయితే అస్సలు కాయలేదు. ఇక ఈ చెట్టును నరికేసి ఈ ప్లేస్ లో మామిడి చెట్టు నాటేద్దామని మేమైతే డిసైడ్ అయ్యాము. అలాంటి సమయంలో ఈ చెట్టు మీద ఒక రోజు మాకైతే ఒక పూత కనపడింది. కొద్ది రోజుల్లోనే పూత నుంచి పిందెలు రావడం అయితే స్టార్ట్ అయింది. చెట్టు చివరన కాయలు కాయడంతో నేనైతే కెమెరాను జూమ్ చేసి చూపిస్తాను, మీకైతే ప్రాపర్ గా కనబడుతుందో లేదో. నా చేతికున్న కర్రకు తగిలి ఒక కాయ అయితే నేలపడింది. దాదాపు పది సంవత్సరాలు వెయిట్ చేస్తే మా తోటలో అలనేరేడు కాయ తినే సమయం ఇప్పుడైతే మాకు వచ్చింది. ఈ అలనేరేడు ఇంకా చాలా బాగా పండాలి. బాగా పండిన తర్వాత స్వీట్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఒక్కసారి అలనేరేడు కాయలు కాయడం స్టార్ట్ చేసింది అనుకోండి, ద్రాక్ష గుత్తుల్లాగా కాయలు అయితే ఎక్కువగా కాస్తాయి. లాస్ట్ టైం మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, మా తోటలోని పనస చెట్టు కాయలు కాయడం లేదనేసి.
పర్లేదు.
అందుకు చాలా మంది అయితే కమెంట్ చేస్తారు, పనస చెట్టును ఒక కత్తితో అయితే ఘాటు పెట్టండి అని.
తల్లి టెన్ థౌసండ్ లేదా తెలీదా?
అందువల్ల కత్తితో పనస చెట్టుకైతే ఘాటు పెట్టాము. పనస చెట్టు అయితే ఇంకా కాయలు కాయలేదు, కానీ ఈ అలనేరేడు చెట్టుకు పెట్టిన కత్తి ఘాటు వలన చెట్టుకైతే అలనేరేడు కాయలు అయితే కాసాయి. ఇంతకీ ఇలాంటివి మీరు నమ్ముతారో లేదో కమెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేయండి.